Welcome to Mega9 Boxoffice. Victory Venkatesh కు కథ చెప్పి ఒప్పించడం అంత ఈజీ కాదు. ఎన్నో మీటింగ్లు, ఎన్నో డౌట్స్ ఉంటాయి. వాటన్నింటినీ దాటుకొని కథతో మెప్పించడం అంటే ఏ డైరెక్టర్కైనా రైటర్కైనా పెద్ద ఛాలెంజ్. ఈ ఛాలెంజెస్ అన్ని దాటుకొని వెంకీని ఒప్పించినా ఆ తర్వాత సురేష్ బాబుని మెప్పించాలి. ఇది ఇంకా కష్టం. అయితే ఈ మధ్య ఓ డైరెక్టర్ కథ చెబితే వెంకీ ఎస్ చెప్పినా Suresh Babu మాత్రం తెగ టెన్షన్ పెట్టారని, అందుకే ఆ ప్రాజెక్ట్ పట్టాలెక్కలేదని తెలిసిందే. ఇంతకీ వెంకీ సురేష్ బాబులకు కథ చెప్పిన ఆ డైరెక్టర్ ఎవరు, అసలు ఏమైంది చూద్దాం. Venkatesh తో సినిమా చేయాలని దగ్గుబాటి బ్రదర్స్ ఇద్దరికీ కథ చెప్పిన డైరెక్టర్ నక్కిన త్రినాథరావు, రైటర్ బెజవాడ ప్రసన్న వీరిద్దరూ కలిసి ఒక కథని రెడీ చేశారు. Venkatesh కు చెప్పారు. ఆయన కథ విని కొన్ని మార్పులు చేర్పులు చెప్పారట. ఆయన చెప్పినట్టుగానే మార్పులు చేర్పులు చేశారట. మరోసారి నెరేషన్ ఇచ్చిన తర్వాత ఫైనల్ గా వెంకీ కథకు ఓకే చెప్పారట. అయితే సురేష్ బాబుకి కూడా ఓసారి కథ చెప్పమన్నారట. ఇక అక్కడ మొదలైందట అస్సలు విషయం. సురేష్ బాబుకు కథ చెబితే బాగానే ఉంది. అయితే తనకు తెలిసిన ముగ్గురు స్క్రీన్ ప్లే రైటర్స్ ఉన్నారని వాళ్ళకి చెప్పి ఒపీనియన్ కనుక్కోమన్నారట. ఆ ముగ్గురు రైటర్స్ కి కథ చెబితే ఇందులో మార్చటానికి ఏమీ లేదు, బాగానే ఉందన్నారట. ఈ విషయం సురేష్ బాబుకు చెబితే తను వేరే వాళ్ళ ఒపీనియన్ బట్టి నిర్ణయం తీసుకోలేను అన్నారట. మరి అలాంటప్పుడు ఎందుకు ఆ ముగ్గురు రైటర్స్ దగ్గరికి పంపించారని అడిగారట డైరెక్టర్ రైటర్. ఇక అక్కడి నుంచి రైటర్ అండ్ డైరెక్టర్ కు అసలు విషయం అర్థమైంది. ఇక ఇది తేలే వ్యవహారం కాదనుకుని ప్రాజెక్ట్ వద్దనుకుని వచ్చేశారట. అలా వెంకీతో నక్కిన త్రినాథరావు ప్రాజెక్ట్ పట్టాలెక్కకుండా క్యాన్సిల్ కావడానికి Suresh Babu అనే విషయం బయటకొచ్చేసింది. ఇదేదో గాసిప్ కాదు, స్వయంగా ఆ రైటర్ బెజవాడ ప్రసన్న కుమారే ఓ ఇంటర్వ్యూలో బయటపెట్టాడు. అదే సంగతి. మరి వెంకీ నెక్స్ట్ ప్రాజెక్ట్ ను ఎప్పుడు అనౌన్స్ చేస్తాడో, ఎవరితో చేస్తాడో చూడాలి.